ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రామయ్య సీతమ్మను అనుమానించాడా? అసలు ఆరోజు ఏం జరిగిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జానకి పాతివ్రత్య జ్వలారూపిణి అని ప్రపంచానికి చాటాడు. తన ప్రజలకు తానేమిటో చూపాడు. సీతారాముల జంట లోకానికి ఆదర్శప్రాయమని కూడా చెప్పాడు. వారి జంటే ఎందుకు ఆదర్శప్రాయమయ్యింది? సీత సంగతి ప్రక్కన పెడితే రాముడు ఎందుకు ఆదర్శమయ్యాడు? శివధనస్సు విరిచి సీతను వివాహమాడినందుక, పట్టాభిషేకం కాదని ఆమెను అడవుల పాలు చేసినందుక, రావణుడు సీతను అపహరించి లంకలో ఉంచితే సంవత్సరానికి కాని ఆమెను చెర నుంచి విడిపించినందుక, తనలో సగభాగమైన సీతను అగ్నిప్రవేశం చేయించినందుక ఎందుకు రాముడు ఆదర్శమయ్యాడు? ఒక్కసారి రామాయణం పరిశీలించి చూస్తే గురువులు విశ్వామిత్రునితో మిథులకు వెళ్ళాడు. జనకుని కుమార్తె సీతను వివాహమాడాలంటే శివధనస్సును ఎక్కు పెట్టాలి. గురువుల అనుజ్ఞతో శివధనస్సు విరిచి వారి ఆశీర్వాదంతో సీతను పరిణయమాడాడు శ్రీరాముడు. సీతను తన వెంట అయోధ్యకు తీసుకువెళ్ళాడు. గురువుల ఎంపిక ఎంత గొప్పదో అర్థం చేసుకున్నాడు. జానకి తన ప్రాణానికి ప్రాణంగా ఉంటుందని తెలుసుకున్నాడు. అందుకే జానకిని తన ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నాడు. కొద్ది రోజులకే దశరథుడు శ్రీరామ పట్టాభిషేకం నిర్ణయించాడు. రాముడు తెల్లవారితే రాజు కాబోతున్నాడు. ఇంకేముంది, పట్టాభిషేకమే కదా. సీతేమో మహారాణి అయిపోతుంది. ఇంత ఆనందంగా గడుపుతున్న సమయంలో పినతల్లి కైకమ్మ అసూయకు రాముడు అరణ్యవాసం చేయవలసి వచ్చింది. వెళ్ళవలసింది తను మాత్రమే కనుక సీతను తనతో పాటు సీత కూడా కష్టాలు పడకూడదనుకున్నాడు. అందుకే తాను మాత్రమే అరణ్యవాసానికి బయలుదేరాడు. ఇంతలో సీత వచ్చి, రామా, మా అమ్మ నాకు కొన్ని నీతులు బోధించింది. భర్త సుఖాలలోనే కాదు కష్టాలలోనూ పాలు పంచుకోవాలని చెప్పింది. అందువల్ల నేను కూడా నీ వెంట అడవులకు వస్తాను అంది. అందుకు రాముడు, సీత, అరణ్యమంటే చెలికత్తెలు వింజామరలు వీచుతుంటే సుఖంగా పట్టుపరుపుల మీద నిద్రించడం, బంగారు పళ్ళెంలో భోజనం చేయడం, దాసాదాసీ జనం సేవ చేస్తుంటే జీవనం గడపడం అనుకోకు. అరణ్యమంటే పులులు, సింహాలు, పాములు వంటి ఎన్నో విషప్రాణులు ఉంటాయి. వాటి బారి నుంచి నిరంతరం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ కటిక నేల మీద పరుండాలి. సాత్వికమైన ఆహారం తినాలి. అన్నీ కష్టాలే. అందువల్ల నా అరణ్యవాసం పూర్తయ్యే వరకు నువ్వు నీ తండ్రి దగ్గర ఉండు అని అనునయించాడు. రాముడి మాటలకు సీతకు కోపం వచ్చింది. మా నాన్న ఎంత తెలివి తక్కువ ఆడ రూపంలో ఉన్న పురుషుడికిచ్చి నన్ను వివాహం చేశారు అని కొంచెం పౌరుషంగా పలికింది. అసలు రాముడు తన వెంట ఎందుకు రావద్దన్నాడు? సీత తన కష్టాలలో పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉందో లేదో తెలుసుకోవాలనుకున్నాడు. ఇన్నాళ్ళు రాజభోగాలు అనుభవించిన సీత ఈనాడు ఇన్ని కష్టాలకు ఓర్చుకోగలదో లేదో అర్థం చేసుకోవాలనుకున్నాడు. అందుకే ఆమె మాటలకు కోపం రాకపోగా ఎంతో ఆనందం కలిగింది రాముడికి. ఆమె పలికిన ఆ మాటలలో సీతకు రాముడిపై ఉన్న అనురాగం ప్రతిబింబించింది. అందుకే రాముడు సీతను తన వెంట అరణ్యాలకు తీసుకువెళ్ళాడు. అంతటి అనురాగం ఉన్న సీత వెంట ఉంటే ఎన్ని కష్టాలనైనా ఎదుర్కోవచ్చనుకున్నాడు. అందుకు రాముడు ఆదర్శమయ్యాడు. అరణ్యాలలో సీత తనతో ఎన్నో ఇబ్బందులు అనుభవించింది. నేలపై నిరాడంబరంగా శయనించింది. అక్కడ దొరికే కందమూలాలు మాత్రమే స్వీకరించింది. దశరథ మహారాజు ఇంటి కోడలై ఉండి ఎటువంటి రాజభోగాలు అనుభవించకుండా ఒక సామాన్య పౌరురాలిగా అరణ్యంలో జీవనం సాగించింది. తన కోసం అన్ని ఇబ్బందులు పడిన సీతను రాముడు ఎలా మరవగలడు చెప్పండి? ఆమెకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు సీతను రాముడు. అందుకు రాముడు ఆదర్శమయ్యాడు. ఎన్నడూ ఏ కోరిక కోరని సీత బంగారు లేడి కావాలని తన మనోభావాన్ని వ్యక్తపరిచింది. సీత కోరిక కోరినందుకు రాముడు ఎంతో ముచ్చటపడ్డాడు. ఎంతో సామాన్యంగా జీవించే తన సీత ఇన్నాళ్లకు ఒక్క కోరికైనా కోరిందని సంబరపడ్డాడు. అంతే, వెంటనే ఆ లేడి కోసం బయలుదేరాడు. ఇంతలోనే జరగకూడనిది జరిగిపోయింది. పది తలల రావణుడు సీతను అపహరించుకుపోయాడు. అంతే, రాముడు పసిపిల్లవాడైపోయాడు. తన సీత లేకుండా తాను జీవించలేనన్నాడు. ఆమె మరణించి ఉంటే తక్షణమే తాను ప్రాణత్యాగం చేస్తానన్నాడు. కైక కోరిక ఆ విధంగా నెరవేరుతుందనుకున్నాడు. అందుకు రాముడు ఆదర్శమయ్యాడు. రాముడు మహారాజు బిడ్డ. తను కావాలనుకుంటే ఇటువంటి సీతలు వందల మంది తన కనుసన్నలలో మెలుగుతారు. మరి సీతే కావాలని ఎందుకు తాపత్రయపడ్డాడు? సీతకు తెలుసు రాముడితో అరణ్యవాసం చేయవలసి వస్తే ఎన్నో ఇక్కట్లు పాలవ్వాలి అని. అయినా రాముడి తొడిదే జీవితం అనుకుంది. ఆయనతో కలిసి అడుగులలో అడుగు వేసింది. అంతటి సీతను మరిచిపోయే బలహీనుడు కాదు రాముడు. సీత కోసం చెట్టు పుట్ట గాలించాడు. కనిపించిన ప్రతి ప్రాణిని తన సీత జాడ చెప్పమని ఆర్థించాడు. సీత కనిపించకపోతే సర్వ ప్రాణకోటిని తన దగ్గర ఉన్న ఆయుధంతో నాశనం చేస్తానన్నాడు. అందుకు రాముడు ఆదర్శప్రాయుడయ్యాడు. మరి ఇంతటి రాముడు సీతను అగ్నిప్రవేశం ఎందుకు చేయించాడనుకోవచ్చు? సీతను అన్వేషించే వరకు రాముడు సామాన్యుడు. కానీ సీతను అన్వేషించాక రాముడు రాజు. ఒక రాజు తాను చేసే పనులతో తన ప్రజలకు ఆదర్శప్రాయుడు కావాలే కానీ తానే తప్పు చేసి వారికి తప్పు చేసే అవకాశం ఇవ్వకూడదు. అందుకే తన సీత నిప్పులాంటిదని నిరూపించాలనుకున్నాడు. సీత నిష్కలంక శీలవతి అని, రాముడినే త్రికరణ శుద్ధిగా ఆరాధిస్తున్నదని, దుష్టచిత్తుడైన రావణుని నిరోధించగల పాతివ్రత్య తేజస్విని అని రాముడికి తెలుసు. కానీ లోకం ఉన్నదే అది విశ్వసించాలి. రాముడి అంతరంగం ఎరిగిన సీత తన పవిత్రతను నిరూపించుకోవడానికి అగ్నిప్రవేశం చేసింది. దీర్ఘకాలం రావణ అంతఃపురంలో ఉన్న స్త్రీని రాముడు చేపట్టాడని వేలెత్తి చూపకుండా ఉండటం కోసం రాముడు అంత పౌరుషంగా ప్రవర్తించాడు. జానకి పాతివ్రత్య జ్వాలరూపిణి అని ప్రపంచానికి చాటాడు. తన ప్రజలకు తానేమిటో చూపించాడు. అందుకు రాముడు ఆదర్శమయ్యాడు. ఇలా రాముని కథ చెప్పుకుంటూ పోతే ఈ యుగం చాలదు. ఈ వీడియో ద్వారా రామయ్య సీతమ్మను అనుమానించాడా లేదా అన్న సంగతి మీకు ఇప్పటికే అర్థమైందనుకుంటాను. ఈ రామయ్య కథ అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.